మనసు పెట్టి వినండి ఏకాగ్రతతో. సరే చూడండి, యిర్మీయా గ్రంథము 11 అధ్యాయము 10, 20 వచనం, 20 చూడండి. నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతి అగు యెహోవాయే. యెహోవా, నా వ్యాజ్య భారమును నీ మీదనే వేయుచున్నాను, వారికి నీవు చేయు ప్రతిదండము నన్ను చూడనిమ్ము. ఒక భక్తుడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, ఆయనకి శత్రువుల మీద ఉన్నటువంటి ఆ వ్యాజ్య భారం గురించి మాట్లాడుతూ దాంట్లోకి తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చాడంటే, నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను, దేన్ని పరిశీలిస్తాడు దేవుడు? జ్ఞానేంద్రియములు. జ్ఞానేంద్రియాలంటే ఏంటి? పంచేంద్రియాలు అంటారు కదా. ఇవే కాకుండా మన లోపల మన కణాలలో ఆ డిఎన్ఏ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో సమాచారాన్ని మోసుకెళ్లే స్థానాలు ఉంటాయి. డిఎన్ఏలో ఎంతో సమాచారం తర్వాతి తరాలకు దాచబడి ఉంటుంది. అంతరింద్రియములను పరిశీలిస్తాడు ప్రభు అంటాడు మరొక చోట. ఐడియా ఉందా మీకు? అంతరింద్రియములు, అంతరింద్రియములు మీన్స్ లోపల ఉన్న ఇంద్రియాలు, లోపల ఉన్న అవయవాలు, పైనున్న అవయవాలు, లోపల ఉన్న అవయవాలు, వాటన్నింటినీ ప్రభు ఏం చేస్తాడు? పరిశీలిస్తాడు. ఆ తర్వాత హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతి అగు యెహోవాయే. దేవుడు మనల్ని శోధిస్తున్నాడు. నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, ఎలా ఉంటున్నావు, ఏ విధమైన దారిలో నువ్వు వెళ్తున్నావు, నిన్ను కంట్రోల్ చేసేది ఏది, నిన్ను కంట్రోల్ చేసేది ఏది, నిన్ను నడిపించేది ఏది అనేది దేవుడు పరిశోధిస్తున్నాడు. ఈరోజు ఇక్కడ బోల్డంత లైటింగ్ పెట్టారు, సౌండ్ పెట్టారు, ఇదంతా పెట్టబట్టి మనం వచ్చి ఇలా కూర్చున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఆఫ్ చేయాలంటే ఎక్కడో చోట ఒక చిన్న వైర్ పీకితే సరిపోద్దా లేదా? సరిపోద్దిగా ఖచ్చితంగా. ఎక్కడో చోట స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోద్దిగా. వాటన్నిటిని వెళ్ళి పాడు చేయాలా అవన్నీ ఆపాలంటే? లేదు కదా. అంటే ఒక్కదాని నుంచి వీటన్నిటికీ సప్లై వెళ్తుంది. సప్లైని ఆపాలంటే ఒక్కదాని మీద చేయేస్తే చాలు. అలాగే మన లోపల ఉన్న ఇంద్రియాలని ఏదో ఒకటి కంట్రోల్ చేయాలి. ఐదర్ అది దుష్టశక్తి అయినా ఉండాలి, ఆర్ దైవశక్తి అయినా ఉండాలి. నీ ఇంద్రియాలను కంట్రోల్ చేసేది ఏది? నీ ఇంద్రియాలను అంటే నీ అవయవాలను అదుపు చేసేది ఏది? దాని మాట విని నువ్వు నీ అవయవాలను బట్టి వాడుకోవాలి. అప్పుడే నీకు ఈ జీవిత యాత్రలో విసుగు రాకుండా ఉంటుంది. నువ్వు ఒక భర్తవైనా, ఒక తండ్రిగా ఉన్నా, ఒక భార్యగా ఉన్నా, ఒక తల్లిగా ఉన్నా, ఇంకా పెళ్లి కాని అమ్మాయివైనా, ఒక వ్యాపారం చేసేవాడివైనా, ఒకరి కింద ఉద్యోగం చేసేవాడివైనా, అన్నింటినీ ఓర్చుకుంటూ ఓపికతో నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే నీ ఇంద్రియాల మీద నీకు ఒక పట్టు రావాలి. లేదంటే ఏమైపోతుంది? నాశనం, సర్వనాశనం జీవితం.